మాయ ఎలాగైతేనో సిమ్లా నుంచి మనాలికి స్టార్ట్ అయిపోయాం మొత్తానికి. సో ఇది వచ్చి చాలా నచ్చింది నాకు జర్నీ. మనాలి టు సిమ్లా మొత్తం అంతా ఘాట్ రోడ్లే మాయ. మేము వచ్చేటికి ఈవినింగ్ అయిపోయింది. ఇక్కడ మాత్రం ఘాట్ రోడ్లో ట్రాఫిక్ ఎంతెంత అవుద్ది మాయ, ఎంత క్రౌడ్ మామూలుగా ఆగలేదు. చాలా పెద్ద లైన్, నాకు తెలిసి ఒక 5 కిలోమీటర్స్ 6 కిలోమీటర్స్ వరకు అంత ఆగిపోయింది. చూశారు కదా, ఈ కనిపిస్తున్న లైటింగ్లన్నీ వెహికల్స్, మనం అంతా తిరిగి వెళ్ళాలి అక్కడ వరకుని. సో వెహికల్స్ మీద వస్తే టూ వీలర్లు అయితే పక్క నుంచి వెళ్ళిపోవచ్చు, కానీ కార్ల మీద కానీ ఇలాగ ఓన్ ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటే మాత్రం కొంచెం ఇబ్బంది పడాలి. సో మేము వెళ్ళే టైంకి అయితే రూమ్కి చాలా చీకటి అయిపోయింది. సో మేము వెళ్ళే దారిలోనే ఫుడ్ తినేసాము. అది ఎక్కడంటే ఇలా పంజాబీ దాబా అని ఉంది మాయా.
ఇప్పుడు చెప్పు, ఎక్కడ తిన్నావు, ఏం తిన్నావు, ఏం తిన్నావు నువ్వు?
పంజాబీ తడకాలో పరాటా అండ్ బూందీ రైతా.
పరాటా. చూడండి ఎంత బాగుంది లొకేషన్స్.
జర్నీ మాత్రం చాలా రాడ్గా ఉంది.
సో ఎలాగైతేనో నైట్ అయ్యేటప్పుడు రూమ్కి వచ్చాము. ఇక్కడ బిల్డింగ్స్ అన్నీ భలే డిఫరెంట్ ఆర్కిటెక్చర్తో ఉన్నాయయ్యా. లైఫ్లో ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేయాలి ఇలాంటి లైఫ్, ఇలాంటి థ్రిల్లింగ్ అయిన రూమ్ అయితే ఇదే మేము తీసుకుంది. సో మీరు ముందుగా వచ్చినప్పుడు రూమ్ బుక్ చేసుకోండి. నేను నైట్ తీసుకున్నప్పుడు ఈ రూము బాల్కనీకి ఎక్స్ట్రా పేమెంట్ తీసుకున్నాడు. అంత గొప్ప ఏముంది అనుకున్నాను. మార్నింగ్ లేచి చూస్తే చుట్టూ మంచు కొండలమై భలే కనిపించే ఆ బాల్కనీ దగ్గర కూర్చొని ఉండిపోవచ్చు, అంత బాగున్నాయి. అంతేకాకుండా బిల్డింగ్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ హోటల్స్ ఏమయ్యా మోస్ట్లీ, కొన్ని కొన్ని ఇళ్ళు ఉన్నాయి. ఇటు ఎక్కడ చూసినా హౌస్లు, దాంతోపాటు గులాబీ మొక్కలు, యాపిల్ తోటలు ఏమయ్యా ఎన్ని అంటే అన్ని ఉన్నాయి. సో మీరు మనాలి వచ్చినా సిమ్లా వచ్చినా మాల్ రోడ్ అస్సలు మిస్ అవ్వకండి. మంచి మంచి డిఫరెంట్ అన్నీ మనకి ఎక్కడ దొరికినా దొరుకుతాయి. సో మేము ఇక్కడికి వచ్చి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇక్కడ చేసాము.
Papad. This is papad chaat.
ఎలా ఉంది? పర్లేదా?
क्या खाना मुझसे बोलो तो।
పాబాజీ ట్రై చేస్తాను.
సో
अरे भैया छोटा गिलास होगा,
కంగారు పడుతుంది, చూద్దాం ఉంటుంది.
so hot.
लो इससे खाओगे? ये अपने मम्मी पापा को याद कर रहा है।
ఇది నచ్చలేదంట, చూద్దాం. నేను ట్రై చేస్తున్నాను.
पराठे मिलते हैं, आलू प्याज गोभी पनीर चीज। हिंदू बुलाओ, अंदर बुलाओ, अंदर आ जाएगा बैठेंगे। आओ इधर आओ, कहाँ यार इधर आओ, आओ पराठे वगैरह आओ जाओ। खाने को मिलते हैं यहाँ पे, बढ़िया नाश्ते मिलते हैं। अंदर बैठो। चार बंदे यार, चार ऐसे चार यार।
పర్లా.
सर मारो निशाना, गिलास गिराओ 500 जीतो। छोटे भाई गिलास गिराने पे 500 रुपये इनाम है।
రియల్ స్ట్రాబెర్రీసా?
గెటప్ వేసుకున్నా.
వేసుకో వేసుకుంటా. Cherries, original cherries, original cherries అండి. మనకి అయ్యే వాక్యలు నానబెడతారు కదా, ఇవి ఒరిజినల్. కిత్తా ఎక్ గ్లాస్ కా? ర్యాబిట్ అది డాగ్ లాగా ఉంది ఏకంగా ఇది. What the fish, ఎంత ఉంది ఇది? ఎలా ఉంది మనాలి ఎక్స్పీరియన్స్ నీకు?
యాక్చువల్గా ఇంకా ఎక్స్పెక్ట్ చేసింది.
ఇది వచ్చి హిడింబా టెంపుల్ మయ్య. క్రౌడ్ చూసారు కదా ఎలాగుందో. ఇది చాలా ఫేమస్ టెంపుల్ Manali లో. చుట్టూ ఉన్న ట్రీస్ చూస్తే మాయ ఎంత పెద్ద పెద్దగా ఉంటాయి. ఏకంగా ఎంత ఎంత చెట్లు ఎన్ని ఎన్ని ఇయర్స్ ఉంటే తెలియదు కానీ చాలా పెద్ద బాగుంటాయి ట్రీస్ అయితే మాత్రం. ఖచ్చితంగా విజిట్ చేయండి మనాలి వెళ్తే మాత్రం one of the best experience feel అవుతారు. ఇది మీరు వింటర్లో వస్తే అంతా మంచుతో కప్పబడి ఉంటుంది మయ్య. మేము వింటర్లో కాకుండా నార్మల్ డేస్లో వచ్చాము. సో మంచు ఏం లేదు కానీ చాలా గ్రీనరీగా చాలా బాగుంది. ఇక్కడైతే చాలా యానిమల్స్ డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయి మాయ. అలా బ్రేక్ఫాస్ట్ చేసి హిడింబా టెంపుల్ అయిపోయిన తర్వాత ఈ పక్కన మ్యూజియం ఉంది మాయ. మ్యూజియంలో అంటే ఓల్డ్ వింటేజ్ కలెక్షన్ ఇష్టపడే వాళ్ళు అయితే వెళ్ళొచ్చు, బాగానే ఉన్నాయి. ఎప్పుడో మనం చూడలేని డిఫరెంట్ చాలా ఉన్నాయి. కత్తులు కానీ అప్పుడు వేసుకునే కాస్ట్యూమ్స్ కానీ జ్యువెలరీ కానీ చాలా ఐటమ్స్ పెట్టాడు. ఎలాగా మనం ఆత్మానికి ఇక్కడికి రాం కాబట్టి విజిట్ చేస్తేనే బెటరు. గుడికి దగ్గరగానే ఉంటుంది మాయ, వాకబుల్ డిస్టెన్స్లో. మీరైతే ఖచ్చితంగా చూడండి. మెయిన్గా ఇక్కడికి వచ్చినప్పుడు డబ్బులు కొన్ని సేవ్ చేసుకుని మాయ, ఎందుకంటే యాక్టివిటీస్ చాలా మంచి మంచిగా ఉంటాయి. మనం ఎక్స్పీరియన్స్ చేయని యాక్టివిటీస్ ఉంటాయి. మనం ఈ లైఫ్లో ఒకసారినే చేయాలి. మెయిన్గా రివర్ రాఫ్టింగ్ ఒకటి, జిప్ లైన్ ఒకటి, అంతేకాకుండా షాపింగ్ చేయడానికి కూడా చాలా ఉంటాయి మాయ. ఫస్ట్ కాపీ చాలా దొరుకుతాయి. లెదర్ జాకెట్స్ అయినా షూస్ అయినా చాలా అంటే చాలా ఎలక్ట్రానిక్స్ కూడా చాలా ఉంటాయి.
ఇదేంటి చంద్రహారం?
టాయ్స్ కానీ గేమ్స్ ఆడుకోవడం కానీ చాలా డబ్బులు కొంచెం వీటికని పక్కన పెట్టుకోవాలి మాయ, ట్రావెలింగ్ కాకుండా. అంతేకాకుండా మనకి ఇక్కడికి ట్రైన్ అయితే మనకి వైజాగ్ నుంచి ఏపీ ఎక్స్ప్రెస్ ఉంటుంది మాయ ఢిల్లీకి.
అంతా సిల్వర్లో ఉందండి.
అక్కడ మనం ఢిల్లీ కవర్ చేసుకున్న తర్వాత సిమ్లా, సిమ్లా నుంచి మనం వెళ్ళొచ్చు.
కాయిన్స్ బుజ్జి.
సో మేము అవన్నీ చూసుకుని ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయిపోయాము. సో ఫస్ట్ వచ్చి నేను ఇది చేశాను మనకి జిప్ లైన్ ఇవిని. సో ఈచ్ పర్సన్కి ఎంతో 200 ఎంతో పడినట్టుంది, 150.
రెడీయా? రెడీ రెడీయా? పడుకో, నిల్చో, కూర్చో కూర్చో.
Come on.
ఈ యాక్టివిటీ గురించి చెప్పాలంటే one of the best experience మా. ఎందుకంటే ఇది మౌంటైన్స్లోంచి కరిగొచ్చిన వాటర్ చాలా చల్లగా ఉంటాయి, కాళ్ళు ఫ్రీజ్ అయిపోతాయి, అంత చల్లగా ఉంటుంది. ఇదైతే ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. ఇంకా యాక్టివిటీస్ అయిపోయాక మనకి తీసుకొచ్చిన డ్రైవర్ ఒక one of the best restaurant తీసుకొస్తాడు మయ్య. ఆయన చెప్పినట్టే the best restaurant, నా లైఫ్లో ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు, అంత బాగా అనిపించింది. చూసారు కదా ఎంత బాగుందో, ఇండోర్ అవుట్డోర్ కూడా ఉంది మాయ రెస్టారెంట్. నాకైతే భలే అనిపించింది. ఎక్కడ వాటర్ ఫాల్స్లో ఎక్కడా చూడలేదు మా రెస్టారెంట్, ఇక్కడే చూశాను. ఇక్కడ అంతేకాకుండా లిక్కర్ భలే డిఫరెంట్గా ఏదో ఫ్యాన్సీ షాప్లో అమ్ముతున్నట్టు ఏదో పెట్టి అమ్ముతున్నారు మయ్య. నాకైతే మాత్రం అంతా ఓ పక్కనైతే మాత్రం ఇంత న్యాచురల్ బ్యూటీని చూస్తే మాత్రం మెంటలెక్కిపోయింది. ఇంత మంచిగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
రెస్టారెంట్ అయితే
నాకైతే చాలా బాగా అనిపించింది. సో మీరు వస్తే ఇలాంటిది ఖచ్చితంగా ట్రై. అలాగని ఇండోర్ కూడా ఏం బాగాలేదని కాదు, ఇండోర్ కూడా చాలా బాగుందమ్మా. ఇక్కడ మనకి సౌత్లో దొరికే ఫుడ్లు చాలా కాస్ట్లీ, ఎక్స్పెన్సివ్. అంతేకాకుండా ఇచ్చి బకెట్లు చూడండి, ఇంత బకెట్ తీసాడు కదా, చాలా క్వాంటిటీ ఉంటుంది అనుకుంటాం. ఆ స్పూన్ కూడా ఫుల్గా డిప్ అవ్వట్లేదు. సో రైస్ అవి అయితే చాలా కాస్ట్ ఉంటాయి, నార్మల్ ఫుడ్ అయితే అంత కాస్ట్ ఉండదు కానీ. సో మీరైతే నార్త్ ఫుడ్ ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే మాత్రం చేయొచ్చు. సో అంతేకాకుండా ఇక్కడ డిజర్ట్స్ కూడా చాలా బాగున్నాయి. నేనైతే ఓ డిజర్ట్ కూడా వేసాను. ఏంటంటే 2 గులాబ్ జాములకు ఐస్ క్రీమ్ కలిపి మిక్స్ కొట్టాను, అది కూడా చాలా బాగుంది. సో ఈ లేక్ వ్యూ చూస్తూ మాత్రం ఫుడ్ తింటే మాత్రం మెంటలెక్కిపోయింది మాయ. ఇక్కడ అన్ని కుక్కలు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి మాయ, స్ట్రీట్ డాగ్స్ కూడా. మేము వచ్చిన రెస్టారెంట్ అవుట్డోర్ నుంచి అయితే ఇదే చాలా బాగా అనిపించింది. మీరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా రెస్టారెంట్ విజిట్ చేయండి. సో పాస్ చేసుకుని రెస్టారెంట్ నేమ్ చూడండి, నాకు అంతగా ఐడియా లేదు, మర్చిపోయాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మాయ రివర్ రాఫ్టింగ్. ఇది one of the best experience. So మనకి ఆ ఫోర్స్గా తీసుకెళ్తారు, వాటర్ తీసుకెళ్తారు, భలే అనిపిస్తుంది మాయ. అది మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదు. ఇది కూడా ఇది మనకి పికప్ డ్రాప్ వాళ్ళు తీసుకెళ్తారు. నెక్స్ట్ మాల్ రోడ్ మా డిఫరెంట్ అయిన ఐస్ క్రీమ్ ట్రై చేశాను, భలే అనిపించింది.
టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉంది నీకు ఇక్కడ.
8 కలర్స్ 12 కలర్స్ ఉన్నాయి మయ్య. ఇలాంటిది ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. అన్ని ఫ్లేవర్స్ కలిపి మిక్స్ చేశాడు. మాల్ రోడ్ మాత్రం అస్సలు మిస్ చేయకండి మయ్య. మాల్ రోడ్లోనే పంజాబీ రెస్టారెంట్ ఒకటి ఉంది, ఇది కూడా మనకి సౌత్ ఫుడ్ దగ్గరగా ఉంది, టేస్ట్ అన్నీ బాగున్నాయి. ఇది కూడా ఖచ్చితంగా ట్రై చేయండి మయ్య. డిన్నర్ ఫినిష్ చేసుకుని మాల్ రోడ్లో కొంచెం షాపింగ్ చేశాను. బట్ ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడం వల్ల మిగతాది మాల్ రోడ్లో వీడియో తీయలేదు మయ్య. నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను ఒకవేళ కనుక ఫుటేజ్ ఉంటే. షాపింగ్స్కి అయితే మాత్రం భలే ఉంటాయి, మనకు దొరకని చాలా ఐటమ్స్ దొరుకుతాయి. ఫుడ్ కూడా ఇక్కడ తక్కువ ఏం కదా మయ్య, ఫుడ్ టేస్ట్ కూడా అదిరిపోయింది, వెజ్ నాన్ వెజ్. సో రుమాలి రొట్టితో తీసుకున్నాం మేము, పన్నీర్ చికెన్, పన్నీర్ కర్రీ ఏదో.
రుమాలి.
నెక్స్ట్ డే చికెన్ కర్రీ కూడా ట్రై చేసాము, చాలా బాగుంది. ఇంక ఈ రోజు ఇలా మొత్తం షాపింగ్తో డే క్లోజ్ చేసాము. నెక్స్ట్ డే మళ్ళీ లేచి స్టార్ట్ అయ్యాం మయ్య, ఈసారి స్నో దగ్గరికి వెళ్దామని. సో మెయిన్గా మనకి వెళ్ళే దారిలో వచ్చేవైతే మెయిన్ టన్నల్స్ మయ్య.
బుజ్జి
టనల్స్ అయితే మాత్రం పిచ్చెక్కిపోతే ఒక్కొక్కటి 15-14 కిలోమీటర్లు ఉంటాయి. లైఫ్లో ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేయకపోతే ఇంకెందుకు మాయ మనిషి కింద పుట్టినందుకు. తర్వాత వెళ్ళే దారిలో బ్రేక్ఫాస్ట్ దిక్కున ఆగాము. అక్కడ చూసారు కదా మాయ ఎంత బాగున్నాయి, ప్రతిదీ వ్యూస్ అదిరిపోయినాయి. ఓ 2 ఫోటోలు లాగించాం అలాగా.
వద్దు, జూమ్ చేయకూడదు ఎప్పుడు.
దాని తర్వాత ఇంక మనం బయలుదేరాము రోహతంగ్ పాస్ ఘాట్లకి. చూసారు కదా వెళ్ళే దారిలో నుంచి ఆ వ్యూస్ మాత్రం అదిరిపోయి ఎప్పుడెప్పుడు వెళ్తామని అంత క్యూరియాసిటీ పెరిగిపోయింది. మెయిన్గా అటల్ టనల్ మా అటల్ టనల్ వస్తుంది బాబోయ్, ఎంత పెద్దగా ఉంటుందో టనల్. కేవ్ చాలా పెద్దగా ఉంటుంది. మనకి దగ్గర దగ్గర 15 కిలోమీటర్స్ 20 కిలోమీటర్స్ ఉంటుంది. ఆ మంచు ఎక్కడి నుంచి వస్తుంటే నాకు ఎప్పుడే కంగారు వచ్చేస్తుంది. సో ప్రతి దిక్కున ఇక్కడ యాక్టివిటీస్ చాలా ఉంటాయి, కానీ బేరగం చేయాలి మాయ. ఎక్కువ మంది వెళ్తే కాస్ట్ తగ్గిస్తారు. అంతేకాకుండా మనకి ఇక్కడ ఏంటంటే స్వెటర్స్ అవి, జాకెట్స్ అవి ఇక్కడ స్నోలో ఉండడానికి అమ్ముతారు. కానీ ఇక్కడికన్నా అక్కడ మన దగ్గరికి వెళ్ళాక తీసుకుంటే కాస్ట్ తక్కువ. ఇక్కడ కొంచెం రేట్ ఎక్కువ చెప్తారు, అది చూసుకొని తీసుకోవాలి. ఎక్కువ మంది గ్రూప్కి వెళ్తే ప్రతి దగ్గర డిస్కౌంట్లు బాగా వస్తాయి. అంతేకాకుండా ఇక్కడ ఓన్ వెహికల్ కూడా తీసుకోవచ్చు, తారు, బుల్లెట్ అయ్యేలాగా. మేమేదో వెహికల్ తీసుకున్నాము. టనల్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటాయి మాయ. స్పీడ్ లిమిట్ ఉంటుంది. మీరు కనుక ఓన్ వెహికల్ తీసుకుంటే కాబట్టి లిమిట్ చూసుకుని వెళ్ళండి. అక్కడ ఫైన్లు మాత్రం మామూలుగా పడవు. మెయిన్ ఇందులో ఇంకొక యాక్టివిటీ ఏంటంటే స్కై డైవింగ్ ఒకటి ఉంటుంది. అది కూడా ఖచ్చితంగా చేయండి. అది కూడా ఫుల్ ఎక్స్పీరియన్స్ అవుతారు. మనకి కింద నుంచి చూస్తుంటే ఏదో చిన్న చిన్న బర్డ్స్లా కనపడతాము. అది మాత్రం మిస్ అవ్వకండి. ఇంకా చాలా ఉంటాయి మేము హాట్ బెలూన్ అని ఇవి అని మేము చాలా కొన్ని కొన్ని ట్రై చేసాం. కొన్ని కొన్ని ఎందుకో నాకు నచ్చక యాక్టివిటీ చేయలేదు. ఇక్కడ కొత్త మాత్రం మీరు ఖచ్చితంగా మన షారుఖ్ ఖాన్ పోజ్ అయితే తీసుకోండి. నేనైతే తీసుకోవడానికి అవ్వలేదు. ఇదంతా స్నో ఏమై చూశారు కదా, ప్రజలు ఎంతమంది కనబడుతున్నారు, జనాలు చిన్న చిన్నగానే మొత్తం స్నోతో తొక్కేశారు. అంత బాగుంది. మీరైతే వీడియో నాతో పాటు చూసేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసేయండి మాయా. ఉంటా.
ఓయ్ బైక్ బైక్ బ్యాక్ జారుతుంది, జారుతుంది.
ఏమైంది? చాలా చిన్న స్పిన్ ఇది, అలా పైకి తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తున్నాడు అంతే అంతే.
అంతేనా?
కానీ వేస్ట్. ఏమనుకుంటావు నువ్వు? బ్లూది వస్తుందా? ఏంటి పక్షుల్లాగా
వీడిది
స్ట్రైట్గా దిగదు, అలాగే క్రాస్గా దింపుతారు. ఆంటీ అటు వచ్చి
అలా దిగేశారు.
చాలు, ఏదో ఒకటి తీసాం. వెనకాల కూడా వస్తుందా? చాలు ఒకటి.